హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా? నిజమేనండి. దేవుడు మనల్ని భద్రంగా క్షేమంగా మరి తన కుడి హస్తాన్ని మనకు అనుగ్రహించి ఇచ్చి మనల్ని భద్రపరచకపోతే, తోడుగా ఉండకపోతే మనం ఈ రోజున ఇలా సజీవులుగా ఉండలేకపోదుము. దేవాతి దేవుడు మన పట్ల చూపిన కృపలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారా? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మంచివాడు కదా. మరి ఆయన మంచితనాన్ని లోకానికి ప్రకటించేవారిగా ఉండాలండి. మరి ఈ వాక్య భాగాలు ఇతరులు కూడా మీరు షేర్ చేయండి. వారు కూడా ఆశీర్వదించబడడానికి, మీతో పాటు దీవించబడడానికి మీరు కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. రండి, ప్రభు మనకిస్తున్న వాగ్దానాలను మనం స్వీకరించుదాము. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 18వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ఆయన తల్లిదండ్రులు లేని వారికి న్యాయమును అనుగ్రహించువాడు. Deuteronomy 10:18. He defends the cause of the fatherless and the widow. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత చక్కటి వాగ్దానమో చూడండి. లోకంలో అనేక మంది తల్లిదండ్రులు లేని వారు, మరి విధవరాండ్రు ఎంతో వేదనకు గురి అవుతూ ఉన్నారు. ఎంతో వివక్షను మరి వారు చూస్తూ ఉన్నారు, వారు అనుభవిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభు ఏమని వాగ్దానం చేస్తున్నాడు? తండ్రి లేని వారికి విధవరాండ్రకును నేను న్యాయకర్తను అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, లోకంలో మనుషుల దగ్గరికి వెళ్ళినా, కోర్టులను ఆశ్రయించినా వారు ఏ విషయంలోనూ న్యాయం జరిగించకపోగా మరి దిక్కులేని వారికి అన్యాయమే జరగవచ్చుగాక. అయితే నీ ప్రభు పాదాల చెంతకు నువ్వు వస్తే, నిజదేవుని చెంతకు వస్తే, న్యాయం జరిగించే న్యాయకర్త యొద్దకు వస్తే, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీకు న్యాయాన్ని జరిగిస్తాడు. మన పక్షముగా ఆయన వాదిస్తాడు, మనతోనే ఉంటాడు, మనకి న్యాయాన్ని అనుగ్రహిస్తాడని చెప్పి వాక్యం ఈ రోజున వాగ్దానంగా మనం పొందుకుంటున్నాము. పిల్లలు, ఈ వచన భాగం అంతా కూడా మనం చదివినట్లయితే, ఆయన తల్లిదండ్రులు లేని వారికి నీ విధవరాలికి న్యాయం తీర్చి పరదేశీ యందు దయించి అన్నవస్త్రాలు అనుగ్రహించును అని చెప్పి మనం చూస్తున్నాం. నిజమేనండి, ఎంత ప్రేమ కలిగిన దేవుడు ఒకసారి ఆలోచన చేయండి. దిక్కులేని వారి పక్షంగా, బీదల పక్షంగా, పరదేశుల పక్షంగా, మరి తల్లిదండ్రులు లేని వారికి మరి విధవరాలికి న్యాయం తీర్చే దేవుడు. అనగా ప్రియ దేవుని బిడ్డలారా, దీనులను కటాక్షించే దేవుడుగా ఆయన ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. ఆయన కనికరాన్ని మనపైన చూపించే దేవునిగా ఉన్నాడు. కాబట్టి ఆయన చెంతకు మనం అందరము కూడా రావాలి పిల్లరా. ఎప్పుడూ కూడా వింటున్న వారు ఎవరు కూడా పిల్లరా, మరి బీదలను, పేదలను, విధవరాలిని, తల్లిదండ్రులు లేని వారిని బాధ పెట్టొద్దు అని చెప్పి మనవి చేస్తున్నాను. అలా చేస్తే గనక మనం దేవుని యొక్క శిక్షకు గురి అవుతాము అని చెప్పి నిర్గమకాండంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి జాగ్రత్త కలిగి మరి ఇలాంటి వారి పక్షంగా దేవుడు ఏ న్యాయ విధినైతే చూపిస్తానని వాగ్దానం చేశాడో దాన్ని నీవు నేను చేయవలసిన వారంగా ఉంటున్నాము. ఇది ఒక ఆజ్ఞ అయి ఉంటుందండి. నిర్గమకాండం 22వ అధ్యాయము 22 నుంచి 24 వచనాలు కనుక మనం చూసినట్లయితే, విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు. వారు నీ చేత ఏ విధంగానైనాను బాధనుంది నాకు మొర పెట్టిన ఎడల నేను నిశ్చయంగా వారి మొర విందును. నా కోపాగ్ని రగులుకొని మిమ్మల్ని కత్తివాత చంపెదను. మీ భార్యలు విధవరాండ్రలగుదురు, మీ పిల్లలు దిక్కులేని వారు అగుదురు. ఇలాంటి కఠినమైన మాటలు వినడానికి కూడా చాలా బాధగా ఉంది కదా. నిజమే ప్రియులారా, దేవుడు ఇలా చేస్తాడా అంటే ప్రియులారా, దేవుడు న్యాయకర్త అయిన దేవుడు, ఆయన చెప్పింది చేయక మానడు. కాబట్టి మనము ఎంతవరకు మరి ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా ఇతరుల పట్ల ప్రేమను చూపించాలో, ఏ విధంగా ఇతరుల పట్ల న్యాయం జరిగించాలో ఆ రీతిని మనం చేసినట్లయితే దీవించబడతాము, లేకపోతే శిక్షించబడతాము. ఏది ప్రభు రెండు మన మధ్యలోనే ఉంచాడు, ఏది కావాలో మనం కోరుకుంటే పిల్లరా చాలా జాగ్రత్త అని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. మనం దిక్కు లేని వారి పట్ల, విధవరాండ్ర పట్ల, తల్లిదండ్రులు లేని వారి పట్ల న్యాయం జరిగించి మన దేవునికి పిల్లలం అవ్వాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే 68వ కీర్తన 5వ వచనం అంటారు కదా, తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాలికి విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు. కాబట్టి పిల్లరా, ఆయన న్యాయం జరిగిస్తాడు, నీతిని అనుగ్రహించే దేవుడు పిల్లరా, నీతినిగా జీవించటానికి కృప చూపించే దేవుడు. ఇలాంటి దేవునిని కలిగి ఉన్న మనము వాక్యాన్ని అనుసరించి బ్రతుకుదాము. అనేక మందికి మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉందాం. అటు విధమైన కృపా భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి పిల్లరా, దిక్కులేని వారు అలాగే మరి విధవరాండ్రు దేవుని ఆశ్రయించి మేలు పొందుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెన ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 54వ అధ్యాయం 14వ వచనం, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కటి వాగ్దానం కదా, స్వీకరించండి, ఆశీర్వదించబడండి. నువ్వేమి భయపడొద్దు, ప్రభు మీద ఆధారపడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి.
ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, నీకు స్తోత్రం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి ఈ దినాన్ని మాకు అనుగ్రహించి చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరిచి ధైర్యపరిచి బలపరిచినందుకు నీకు స్తోత్రమై. ఎంతో మంది బిడ్డలు ప్రభా ఆయన తండ్రిని పోగొట్టుకుని ప్రభా విధవరాలైన తన తల్లితో ఉండి ప్రభా నాయన ఎన్నో వివక్షలకు గురి అవుతున్న వారిని నాయన లోకంలో ఎందరో ఉన్నారయ్యా. వారందరికీ న్యాయకర్తవుగా నీవు ఉండండి ప్రభా. ఆదరించండి, ఓదార్చండి ప్రభా. హత్తుకుని ఎత్తుకునే దేవుడు తండ్రి నాయన, న్యాయం జరిగించే దేవుడుగా మీరున్నందుకు నీకు కృతజ్ఞతలు తండ్రి, నీకు స్తోత్ర. ఈ వాగ్దానాన్ని బిడ్డలు స్వతంత్రించుకుని మేలు పొందుకోవడానికి నాయన సహాయం చేయండి ప్రభా. నాయన తండ్రి, నాయన పరదేశులను బీదలను కూడా నాయన తండ్రి చేర్చుకునే వారిగా మా బిడ్డలు ఉండడానికి కృప చూపించండి. నేటికి దీని దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి, సంరక్షించండి, సహాయం చేయండి, మహిమ పొందుకోమని ప్రభా. నీ కృపగల హస్తాలకు మా బిడ్డలందరినీ సమర్పించుకుంటూ ప్రభా నాయన తండ్రి మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావాల చేత నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.